మేము కలుగును గాక. దేవ దేవుడు చూపిస్తున్న కృపను బట్టి వందన స్తోత్రాలు చెల్లిద్దాం. ఎన్ని కార్యాలు ఆశ్చర్యకరమైన క్రియలతో మన జీవితాలని కడుతూ నింపుతూ ఆశీర్వదిస్తూ నీ మేళ్ళు నా మేళ్ళు దీవించి మనకు కావాల్సిన ప్రతిదాన్ని సక్రమంగా మన జీవితంలో క్రమమైన పద్ధతిలో మనం ఎప్పుడైతే ఆయన క్రమము జీవితాన్ని అప్పగిస్తామో, మన యొక్క జీవితాన్ని ఆయన ఆయన సన్నిధిలోకి తీసుకొస్తామో, ఆయన పాదాల చెంత కూర్చుంటామో, ఆయన సమస్తం తీసుకొచ్చి మన చేతుల్లో పెడతారు. అవమానం ఎక్కడ కూడా పొందకుండా, ఏ లజ్జింపబడకుండా తండ్రి, ఏది కూడా మన యొక్క జీవితాల ముఖము షైనిని తగ్గకుండా, మనం ఎక్కడ అవమానపరచబడకుండా, సిగ్గుపరచబడకుండా, మన యొక్క జీవితాలకు కావాల్సిన ప్రతిదాన్ని సమకూర్చి ముందుగానే నిర్ణయించి మన యొక్క ప్రతి ఆశీర్వాదం ఆయన ద్వారానే మన జీవితాలలోనికి అను స్తోత్రం. జక్రయ్య ఈ యొక్క ఎలిజబెత్లు ఎంత దారుణంగా బాధలు అనుభవించి ఉండవచ్చు కదా. దేవుడే రాపిస్తుండు గొడ్రాలై ఉండెను కదా. దేవుడే ఆమెని గొడ్రాలై ఉండెను అని రాపిస్తే లోకం ఎంత ఆమెను అవమానించి ఉండొచ్చు, లోకం ఎంత ఆమెను దూషించి ఉండొచ్చు, లోకం ఎంతగా ఆమెని నిరాకరించి ఉండొచ్చు. ఆమె ప్రతి అవమానాన్ని ఆమె దాచుకుంది. దేవుడికి మహిమ కలుగును గాక. శారా జీవితం కూడా అంతే కదా, ఎంతగానో అవమానించి దూషించి, హల్లెలూయా, దేవునికి మహిమ కలుగు. నీచమై నీచంగా కనిపించిందంట హగర్కి. ఎందుకు? ఆమె గర్భం ధరించింది, మరి ధరించలేదు కాబట్టి నీచంగా కనిపించిందంట, అవమానపరచబడ్డది. లోకమంతా వెలివేసినట్టు చూసిరంట. ఎంతో మంది పనోళ్ళు, అరే మనకు పిల్లలు పుడుతుండ్రు, శారమ్మకు పిల్లలే పుట్టట్లేదు అనుకో ఎంతమంది అవమానించారు కదా. దేవుడు నీ అవమానకరమైన జీవితాన్ని ఘనతగా మార్చబోతుండు, నీ అవమానానికి ఆశీర్వాదకరాలుగా మార్చబోతుండు, నీ అవమానానికి పూజడానికి దేవుడు సిద్ధపడి ఉన్నాడు. దేవుడికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. దేవుడు చేస్తున్న ప్రతి కార్యం మనకు జీవితాలకు ఎంతగానో చక్కగా అనువదించుకొని, హల్లెలూయా, దేవునికి స్తోత్రం. చూద్దాం లూకా సువార్త మొదటి అధ్యాయము ఎనిమిదవ వచనం. జకరయ్య తన తరగతి క్రమం చొప్పున దేవుని ఎదుట యాజక ధర్మం చేయడానికి వెళ్ళినప్పుడు అక్కడ జరిగిన అద్భుతం. దూత వచ్చి ఏమన్నది? జకరయ్య భయపడకు, భయపడకు, నీ యొక్క ప్రార్థనలకి జవాబు వచ్చేసింది. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఆ జవాబుకి నువ్వు అని ఈ యొక్క దూత జకరయ్యకి చెప్పేసిందంట. దేవునికి మహిమ కలుగును గాక. మనం పద్నాలుగో వచనం చూద్దాం. అతడు ప్రభు దృష్టికి గొప్పవాడై ద్రాక్షరసము మద్యమునైనను త్రాగక తన తల్లి గర్భము పడిన పరిశుద్ధాత్మతో నిండుకొనిన వాడై ఇజ్రాయేలులో అనేకులను ప్రభు అయిన వారి దేవుని వైపునకు త్రిప్పును, త్రిప్పడానికి అందుకే నీకు లేట్ అయింది. నా ప్రణాళికలో నువ్వు, నీ కుమారుడు, నీ యొక్క భార్య ఉన్నారు కాబట్టి ఈ ఒక అవమానాలు, ఈ ఒక భయంకరమైన బాధలు మీరు అనుభవించిన వీటన్నిటిలో నుంచి మీకు బహుమానము యెహోవా బహుమానం ఇవ్వబోతున్నాడు. యోహానును బహుమానముగా, హల్లెలూయా, దేవునికి కుమారులు దేవుడిచ్చు బహుమానం, యెహోవా స్వాస్థ్యము నీకు అనుగ్రహింపబోతున్నాడు. అందుకే నువ్వు అనుభవించిన ప్రతి అనుభవానికి, ప్రతి వేదనకి నీకు దేవుడు అనుగ్రహిస్తున్న ఈ కుమారుడు ప్రభు దృష్టికి గొప్పవాడంట, మనుషుల దృష్టికి కాదు. హల్లెలూయా. అన్న ప్రార్థించినప్పుడు దేవుడు సమూయేలును అనుగ్రహించిండు కదా, రాజులను అభిషేకించిండు. పెనిన్నాకి పది మంది లైన్గా పుట్టేసిండు, ఒక్కరు పనికి రాలేదు. ఒక్కడు పుట్టిండు లోకాన్ని తలక్రిందులు చేసేటట్టు వారసుడిగా వచ్చేసిండు, ఆశీర్వాదపు ప్రవక్తగా నిలబడ్డాడు కదా. దేవుడికి స్తోత్రం. యోహాను దేవుడు అనుగ్రహిస్తున్న బహుమానం ఎలిజబెత్ జకర్యాలకి కదా. దేవునికి స్తోత్రం. నీ ప్రతి అవమానానికి దేవుడు బహుమానం ఇవ్వబోతున్నాడు, నువ్వు నమ్మి విశ్వసించిన యెడల. దేవునికి స్తోత్రం. తండ్రి యేసయ్యా, నీకు వందనాలు, స్తోత్రాలు. గొప్ప దేవా, నీ కార్యాలు ఎంతో గొప్పవి, నీ అద్భుతాలు ఎంతో గొప్పవి, నీ ఆశ్చర్యకరమైన మేళ్లతో నీ బిడ్డలను నింపి నడిపిస్తున్న కృతజ్ఞతలు చెల్లిస్తే యేసు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్.